తప్ప ఈఎన్సీ ఏజెన్సీదే, తప్పంతా ఏజెన్సీ ఈ ఏజెన్సీదే. మేడిగడ్డపై గస సర్ గస సారీ మేడిగడ్డపై సర్కారుకు విజిలెన్స్ రిపోర్ట్. ప్రారంభం నుంచి బ్యారేజ్లో నిర్మాణ లోపాలు చెప్పినా పట్టించుకొని నిర్వహణ సంస్థ చూసి చూడనట్లుగా వదిలేసిన అధికారులు. నూట యాభై తొమ్మిది కోట్ల సెక్యూరిటీ డిపాజిట్లు వెనక్కి. విజిలెన్స్ రిపోర్టులో ఆధారంగానే ఈఎన్సీపై action. Kaleshwaram incharge E N C service rule service నుంచి తొలగించారు. తప్పంతా ఈ ఏజెన్సీదే. ఏంది ఒకసారి చూద్దాం. మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుకు సంబంధించి సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. నిర్వహణ లోపం, నిర్మాణ సంస్థ నిర్లక్ష్యం వల్లే మేడిగడ్డ ప్రమాదానికి పెద్దదైందని విజిలెన్స్ విచారణలో వెల్లడైనట్లుగా తెలుస్తుంది. బ్యారేజ్ పై ఎంక్వైరీ చేసిన విజిలెన్స్ రిపోర్టును ప్రభుత్వానికి ఇచ్చింది. ఇందులో ఐదు కీలక అంశాలను ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు ప్రారంభం నుంచే నిర్వహణలో లోపాలు కొట్టొచ్చినట్లుగా కనిపించిన రిపోర్ట్లో ప్రస్తావించినట్లుగా ప్రభుత్వ వర్గాలలో చర్చ జరుగుతుంది. మొత్తానికి రెండు వేల ఇరవై మే పద్దెనిమిదిన మేడిగడ్డ బ్యారేజ్ ఏంది డ్యామేజ్ అయినట్లుగా రిపోర్ట్లో చెప్పినట్లుగా తెలుస్తుంది. ఏడో పీరియడ్లో క్రాక్స్ వచ్చాయని, పదహారు నుంచి ఇరవై ఒక్క పిల్లర్ వరకు రాప్ట్ మెటీరియల్ కొట్టుకుపోయిందని సర్కార్ విజిలెన్స్ తెలిపినట్లుగా తెలుస్తుంది. చూసినావా, రాష్ట్ర ముఖ్యమంత్రి అనే వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గతంలో ఏం చెప్పిండంటే ప్రాజెక్టు మంచి గట్టుర్రా అని పైసలు ఇచ్చిళ్ళు. కానీ ఏజెన్సీ ఏమైతున్నదో తమ చేతిలో జేబులోకి అప్పనంగా ఎట్లా దొంగతనం చేయాలి, ఎట్లా ఇందులోకి వెళ్ళి పైసలను మొత్తం దొబ్బి తినాలి అనే పందికొక్కు లెక్క తయారైంది కాబట్టి ప్రాజెక్ట్ని అట్లా చేసిళ్ళు. ఈడ కేసీఆర్ ప్రభుత్వందో లేకపోతే అక్కడ కార్మికుల తప్పు లేదు. ఇక్కడ ఎవరి తప్పు ఉంది అంటే ఆ ఏజెన్సీ ఎవడైతున్నాడో వాడిని ఇప్పుడు ఆ బాసింగాలు కోదండం తీరు, అప్పుడు తెలుస్తుంది.